సినిమా ప్రపంచంలో కానీ లేకపోతే పర్సనల్గా కానీ సమంత చాలా మంచి పేరు తెచ్చుకుంది. అయితే పర్సనల్గా కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా సినిమా హీరోయిన్గా, ప్రస్తుతం సినిమా ప్రొడ్యూసర్గా కూడా చాలా మంచి పేరు తెచ్చుకుంది. అయితే ఇక అక్కినేని అఖిల్ గురించి చెప్పాలి అంటే అఖిల్ చేసింది 4 సినిమాలే అయినప్పటికీ కూడా ఒకే ఒక్క సినిమా పర్వాలేదు అనిపించుకునే టాక్ వచ్చింది. మిగతా సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. అంటే తన కెరియర్ ఎలా ఉంది అంటే మొత్తం అంతా కూడా ఊగుతున్న పడవలాగానే ఉంది. నాగ చైతన్య అడపాదడపా హిట్లు కొట్టి ఒక మంచి హీరోగానే తనకి తాను గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ అఖిల్ విషయంలో అది జరగడం లేదు. అయితే తాజాగా ఒక సంచలనమైన విషయంతో జైనబ్ అఖిల్ ముందుకు వచ్చింది. జైనబ్కి అఖిల్కి ప్రేమించుకున్నారు, పెళ్ళయింది, మనందరికీ తెలిసింది. పెళ్ళైన తర్వాత జైనబ్ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది అఖిల్ విషయంలో, అది కూడా సమంతకు సపోర్ట్. అది ఏంటి అంటే అఖిల్ అలాగే సమంత ఇద్దరు కలిసి ఒక సినిమా చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంది. అయితే హీరో హీరోయిన్ అంటే హీరో అఖిలే, హీరోయిన్ సమంతనే. కానీ వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ ఉండకుండా ఇక్కడ ఎలాగా అంటే సమంత ఒక కీలకమైన పాత్ర పోషించేటట్టు. ఇప్పుడు మీరు గమనించండి, యూటర్న్ అనే సినిమా ఉంది కదా, దానిలో సమంత మెయిన్ లీడ్ రోల్. కానీ ఆ సినిమాలో ఇంకొక హీరో కూడా ఉంటాడు అనమాట, కానీ ఎక్కువగా పాత్ర ఉండదు. అయితే ఇప్పుడు అఖిల్ అలాగే సమంత చేయబోతున్న సినిమా ఏంటంటే అఖిల్ వచ్చేసరికి ఒక పోలీస్ ఆఫీసర్ అనమాట. అలాగే ఒక అంటే పోలీస్ ఆఫీసర్ ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయిన అమ్మాయి క్యారెక్టర్లో సమంత అనమాట. అయితే ఆ క్యారెక్టర్ ఏంటంటే ఒక హత్యలో ఇరుక్కుంటుంది, అది అఖిల్ చేస్ చేస్తాడు. ఇద్దరు మెయిన్ క్యారెక్టర్సే, కానీ ఇద్దరి మధ్య లవ్ రొమాన్స్ ఉంటుంది అనమాట. అయితే ఆ క్యారెక్టర్ చేయడానికి అఖిల్ ఒప్పుకున్నాడు. సమంత కూడా అఖిల్ చెప్తే ఒప్పుకుంటుంది. కానీ అక్కినేని ఫ్యామిలీకి వీళ్ళిద్దరు కలిసి చేయడం నచ్చదు. ఈ క్రమంలో జైనబ్ అండగా నిలిచింది సమంతకు అలాగే అఖిల్కి. అదేంటంటే వాళ్ళిద్దరు చేసే తప్పేంటి? ఎందుకనంటే సమంతకు సినిమా ప్రపంచంలో మంచి ఫేమ్ ఉంది, తనకంటూ ఒక పేరుంది. అఖిల్ సమంత ఇద్దరు కలిసి నటిస్తే మంచి కాంబినేషన్ అవుతుంది. తన యాక్టింగ్ స్కిల్స్ అఖిల్కి డెవలప్ అవడానికి ఉపయోగపడతాయి. అలాంటప్పుడు ఎందుకు చేయకూడదని చెప్పేసి అఖిల్ అక్కినేని కుటుంబాన్ని ఒప్పించే ప్రయత్నం చేసింది, ముఖ్యంగా నాగార్జునని అలాగే అమలాన్ అనమాట. దాంతో ఇక అఖిల్ కెరియర్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా ఓకే అన్నారట. మరి ఇది కనుక జరిగితే మాత్రం వెండి తెర మీద ఇక అఖిల్ అలాగే సమంతలు ఇద్దరు కలిసి నటిస్తారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.